ధూర్జటి మహాకవి శ్రీకాళహస్తీశ్వర శతకం మూడవ భాగం ఏడు రెండు ఇరవై ఐదు. తరగల్ పిప్పల పత్రముల్ మెరగుటద్దంబుల్ మరుద్దీపముల్ శశికర్ శశికర్ణ కరికర్ణాంతం ఎండమావులత ఎండమావుల తతుల్ ఖజ్యోత కీటప్రభల్ స్వర విధి లిఖితాక్షరంబుల్ అసువుల్ జ్యోత్స్నాపయపిండముల్ సిరులందేల మదాంధు కొందరు మదాంధులవుదురు జనులు శ్రీకాళహస్తీశ్వర. తరగల్ పిప్పల పత్రముల్ మెరుగుటద్దంబుల్ మరుద్దీపముల్ కరికర్ణాంతములెండమావుల తతుల్ ఖజ్యోతక క్రీట ఖజ్యోత కీట ప్రభల్ స్వర విధి లిఖితాక్షరంబులసువుల్ జ్యోత్స్నాపయ పిండముల్ సిరులందేల మదాంధులు కొందరు లౌదురు జనులు శ్రీకాళహస్తీశ్వర. అసువులు అంటే ప్రాణాలు, తరగల్ అంటే నీటి తరంగాలు కెరటాలు లాంటి, పిప్పల పత్తరములు రావి ఆకుల లాంటివి, మెరుగుటద్దంబులు తళతళలాడుతున్న అద్దాల లాంటి, మరుద్గిరముల్ గాలిలో మరుద్దీపములు గాలిలో పెట్టిన దీపాల వంటి, కరికర్ణాంతములు ఏనుగు చెవు కొసల లాంటివి, ఎండమావులు మిట్ట మధ్యాహ్న వేళల్లో కనిపించే సూర్యకిరణ సమూహాల యొక్క తతుల్ సమూహాల వంటి, ఖజ్యోత కీట మెరుగు పురుగు నభల్ కాంతుల వంటి, స్వరవీధి ఆకాశంలో అంటే నిరాధార ప్రదేశంలో లిఖిత వ్రాయబడి అక్షరములు అక్షరాల వంటి, జ్యోత్స్నాపయపులు మంచునీటి బొట్ల వంటి, జనులు మనుష్యులు సిరులంగన ఇలాంటి సంపదల మద పొగరు చేత అంధులు గుడ్డివాడు ఎలా ఎందుకు అవుతారో నాకేం అర్థం కావడు. శంకర, ప్రజలు ఏ నిమిషంలో ఎగిరిపోయే ప్రాణాలు స్థిరాలని, ఏ నిమిషంలో అయినా ఎగిరిపోయే ప్రాణాలని స్థిరాలని నమ్ముతారు. ఎండమాముల వంటివని, అలాగే నీటి తరంగాల వంటివని, తళతళలాడే అద్దాల వంటిలని, ఆ తర్వాత ఆ ఏనుగు చెవుల చివర్ల లాంటివని, అలాగే సూర్యకిరణ సమూహాల యొక్క మూలాల వంటివని, మెరుగు పురుగు మెలుగురు పురుగు లాంటి కాంతి కలవని, ఆకాశంలో ఉండేటువంటి రాయబడిన అక్షరాల లాంటివని, మంచు నీటి బొట్లవని, మనం అనుభవించే సుఖాలన్నీ అలాంటివి, అవి శాశ్వతమైనవి కావు అని తెలిసి కూడా ఎందుకు వీళ్ళు మోహాంధంలో పడిపోతున్నారు మనిషి. నిన్ను నమ్మిన రీతి నమ్మనురుడన్ నీకన్న నాకెన్న లేరు నంద అన్నల్ తమ్ములు తల్లిదండ్రులు గురుండా ఆపత్సహాయుండు నా అన్నా ఎన్నడు నిన్ను సంస్కృతి విషాంబో విషాదాంబోధి దాటించి అచ్ఛిన్నాననలబ్ధి సుఖ ఆనందలబ్ధి ఆనంద సుఖలబ్ధి సుఖాబ్ధి తేల్చెదో తోల్చెదనో దోల్చెదో కదే శ్రీకాళహస్తీశ్వర. నిన్ను నమ్మిన రీతి నమ్మనురుడన్ నీకన్న నాకెన్న లేరు అన్నల్ తమ్ములు తల్లిదండ్రులు గురుండు ఆపత్ సహాయుండు నా అన్నా ఎన్నడు నన్ను సంసృతి విషాదాంబోధి దాటించి అచ్ఛిన్నాన అచ్ఛిన్నానంద సుఖాబ్ధి తేల్చెదకొదయ శ్రీకాళహస్తీశ్వర. స్వామి, నిన్ను నమ్మిన రీతి నిన్ను నమ్మినట్లుగా ఒరులన్ ఇతరులన్ నమ్మను, విశ్వసింపలేను, నమ్మలేను. నాకు ఎప్పుడు ఎన్నన్ ఎన్నన్ ఆలోచించగా నీకన్నా నీకంటే అన్నలు తమ్ములు తల్లిదండ్రులు గురుడు ఆపత్ సహాయంలో తోడ్పడేవాడు ఎవడు లేడు లేడు కలగడు కూడా. నా అన్నా ఓ అన్నలాంటి వాడ నన్ను సంస్కృతి సంసారంలో కలిగే విషాద దుఃఖం అనేటువంటి అంబోధి సముద్రాన్ని దాటించి అభిన్నానంద అంటే అఖండ ఆనందం అనేటువంటి అంబోధిన్ సముద్రంలో ఎన్నడూ ఎప్పుడు తేల్చెదవు కదా, అంటే ఓలలాడిస్తావు కదా.
శంకరా, నేను దేహబంధువులైన తల్లిదండ్రులు మొదలైన వాళ్ళని వదిలి నిన్నే నమ్మె. నన్ను సంసార బాధల నుండి తొలగించి ముక్తుణ్ణి చెయ్యి. నీ పంచన్బడియుండగా కలిగిన భిక్షాన్నమే చాలు. నిక్షేపం బబ్బిన రాజకీటకములనే సేవింపగా నొప్ప ఆశాపాశంబుల జుట్టి త్రిప్పకు సంసారార్థమై బంటుగా చేపట్టం దయగల్గనేని మదిలో శ్రీకాళహస్తీశ్వర. నీ పంచన్బడియుండగా కలిగిన భిక్షాన్నమే చాలు. నిక్షేపం బబ్బిన రాజకీటములనే సేవింపగానోప ఆశాపాశంబుల జుట్టి త్రిప్పకము సంసారార్థమై బంటుగా చేపట్టందయగల్గనేని మదిలో శ్రీకాళహస్తీశ్వర. నీ పంచన్ నీ ఇంటి ప్రక్కన పడి చేరి ఉండగా, ఆశ్రయించి ఉండగా, కౌగిలిన్ కలిగినన్ దొరికితే భిక్షాన్నమే, భిక్షమెత్తుకొని వచ్చిన తినేటువంటి అన్నమే చాలు చాలు. నీ దగ్గర ఉంటే నాకు భిక్షాన్నమే సంతృప్తి అయ్యి. నిక్షేపంబు నిధి అబ్బినన్ కలిగినప్పటికి రాజకీటముల్ రాజుల వంటి పురుగులు, అంటే పురుగుల వంటి రాజు సేవింపగాన్ సేవించట ఓపన్ సహించను బంటుగాన్ సేవకుడిగా సేపట్టన్ స్వీకరించట దయ కరుణ కలిగితే కలిగనేని ఉంటే నా మీద సంసారార్థమై ఈ సంసారం కొరకై ఆక ఆశాపాశంబుల ఆశలని తాళ్లను పగ్గాలతో చుట్టి కట్టి తిప్పకు ప్రవర్తింపచెయ్యకు. శంకర, నేను భిక్షమెత్తుకొని నీ పంచన పడి ఉండి నీ సేవ చేస్తూ ఉంటా. కానీ విశేషంగా ధనమిచ్చిన రాజులను సేవించ. కాబట్టి నాకు గల సంసార విషయమైన ఆశలను మాపి ముక్తుణ్ణి చెయ్యి. నీ పేరు భవదంఘ్రితీర్థము భవన్ నిశ్చ్యూత తాంబూలము నీ పళ్ళెంబు ప్రసాదమున్ కొని కదా నీ బిడ్డడైనాడ నన్నీ పాడిన్ కరుణింపు ఓపనికనే నెవ్వారికిన్ బిడ్డగా చేపట్టందగు పట్టి మానదగదో శ్రీకాళహస్తీశ్వర. నీ పేరున్ భవదంఘ్రితీర్థము భవన్ నిశ్చ్యూత తాంబూలమున్ నీ పళ్ళెంబు ప్రసాదంబున్ కొని కదా నీ బిడ్డడైనాడ నన్నీ పాడిన్ కరుణింపు మోపనిక నేనెవ్వారికిన్ బిడ్డగా చేపట్టందగు బట్టి మానదగదో శ్రీ కాళహస్తీశ్వర స్వామి, కాళహస్తీశ్వర స్వామి, నీ పేరు నీ పేరు నామ భవత్ నీ యొక్క అంఘ్రితీర్థము పాదోదకం భవత్ నీ చేత నిశ్యూత ఉమ్మివేయబడి తాంబూలం తాంబూలం నీ పళ్ళెంబు నీ భోజన పాత్రలో మిగిలినటువంటి ప్రసాదాన్ని ఉచ్ఛిష్టాన్ని కొని తీసుకొని స్వీకరించి నీ బిడ్డడన్ నీ పుత్రుడిని అయినటువంటి అయినాడన్ కదా, నేను నీ పుత్రుడినయ్యా. ఈ పాడికి ఈ న్యాయం పాడి అంటే న్యాయం, ఈ న్యాయం చేత అంటే ఈ పితృపుత్ర వాత్సల్యం చేత కరుణింపు దయచూపయ్యా నా మీద. ఎవ్వారికి ఎవ్వరికైనా బిడ్డగా మళ్ళీ కొడుగ్గా అవటానికి అంటే తల్లి గర్భంలో జన్మించట, పునర్జన్మ లేకుండా ఉండట ఓ పను సహింపలే, నాకిక మళ్ళా జన్మొద్దయ్యా, చేపట్ట నన్ను అవలంబించటానికి తగు న్యాయమైంది పట్టి స్వీకరించి మాన తగదు విడవద్దు. శంకరా, నేను సర్వదా నీ నామస్మరణ చేస్తూ నీ పాదోదకాలను తాగుతూ నీ ఉసి నువ్వు ఉమ్మేసిన తాంబూలం తింటూ నీ ఉచ్ఛిష్టమే ప్రసాదంగా భుజిస్తూ వంటం చేత నీ కొడుకు లాంటి వాణ్ణయ్యా, కొడుకునే అయ్యా. అలాంటి పుత్రవాత్సల్యంతో నన్ను కాపాడు. గర్భవాస క్లేశాన్ని నేను సహించలేదు, నన్ను అవలంబించి విడవర. నా దగ్గర నిన్ను దగ్గర నన్ను నీ దగ్గర వాణ్ణైన నన్ను దూరం చేసుకోవద్దు, నాకు ఎప్పుడు నీ వెంటనే ఉండదు. అమ్మా అయ్యయటంచు ఎవ్వరిని నే నిన్ను నేనన్నన్ శివా నిన్ను నే సుమ్మి నీ మది తల్లిదండ్రులనటంచుంజూడగా బోకు నా కిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాన సంసారపుం చిమ్మంచీకటి కప్పకుండా కనుమా శ్రీకాళహస్తీశ్వర. అమ్మాయయ్యయటంచు నెవ్వరిని నేనన్నన్ శివా నిన్ను నే సుమ్మి నీమది తల్లిదండ్రుల నటంచుంజూడగా బోకు నాకు ఇమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాన సంసారపుంచిమ్మంచీకటి కప్పకుండగనుమా శ్రీకాళహస్తీశ్వర. ఓ శివా, అమ్మా అయ్యా అటంచు అని చెప్పుకుంటూ అమ్మాని నాన్న నేను ఎవ్వణ్ణి ఏ మనుష్యులను అన్నం పిలిచినా నిన్ను నే సుమ్మి, ఆ పిలుపులన్నీ నిన్నే. అన్నా అంతే నువ్వే, అయ్యా అంతే నువ్వే, శివ అన్నా నువ్వే, తండ్రి అన్నా నువ్వే, నిన్ను తప్ప ఇంకొకళ్ళని ఆ పేర్లతోనేం పిలు. తల్లిదండ్రుల నటంచు తల్లి కన్నవాళ్ళని అనుకుంటూ నీ మది నీ మనస్సులో చూడగా బోకు, ఆలోచించ. నాకున్ అంటే నాకు, ఇమ్మైన్ ఈ దేహము విషయమై తల్లి తండ్రియు గురుడు నువ్వే కనుక కాబట్టి సంసారపుంచిమ్మంచీకటి సంసార సంబంధమై గాఢ అంధకారం అజ్ఞానం కప్పకుండగన్ నాకది ఆవరించకుండగా కనుమా చూడవయ్యా శంకరా. నేను అమ్మా నాయన గురువు తండ్రి అని ఎవరిని పిలిచినా ప్రపంచంలో గల స్త్రీ పురుష రూపాలన్నీ నువ్వే కనుక ఆ పిలుపు నిన్నే కాని ఈ శరీరం కంటే భిన్నమైన ఈ శరీరాన్ని కన్నవాళ్ళదిగా నన్ను నిజంగా కనిపించిన తల్లిదండ్రులను కాదు. నేను పిలిచే పిలుపులన్నీ నీకే. ఈ దేహానికి తల్లి తండ్రులు నువ్వే కాని ఇతరాలెవరూ లేరు కాబట్టి సంసార విషయమైన అజ్ఞానాన్ని తొలగించి రక్షించు. కొడుకుల్ పుట్టరటంతు నేర్తుర వివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరి కౌరవేంద్రున కనేకుల్ వారిచే ఏ గతుల్ వడసెన్. పుత్రులు లేని ఆ శుకు ఆ శుకునకు పాటిల్లనే దుర్గతుల్ చెడునే మోక్షపదంబు అపుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వర. మంచి లాజిక్ లాగే. కొడుకుల్ పుట్టరటంతు నేర్తుర వివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరి కౌరవేంద్రున కనేకుల్ వారిచే ఏ గతుల్ పడసెన్. పుత్రుడు లేని ఆ శుకునకున్ పాటిల్లనే దుర్గతుల్ శివుడినే మోక్షపదంబు అపుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వర. అవివేకుడు వివేకం లేనివాడు, కొడుకుల్ బిడ్డలు పుట్టరు కలగరు అటంచునని చెబుతూ జీవన బ్రతుకు విషయమై భ్రాంతులై భ్రమ చెందిన వాళ్ళని ఏడుస్తారు. కొడుకులు పుట్టలేదని చాలా బాధపడతారు, ఏడుస్తూ ఉంటారు.
కౌరవేంద్రునకు ధృతరాష్ట్ర మహారాజు అనేకులు కొడుకులు, వందకు పైగా కొడుకు కల్గరే పుట్టారు కదా. ఆ ధృతరాష్ట్రుడు వారి చేన్ ఆ కొడుకుల చే ఏ గతులు ఏ సౌఖ్యాలను పడసన్ పొందారు. వాళ్ళందరూ ఆయన్ని బాధించిన వాడు, పుత్ర సౌఖ్యాన్ని ఆయనకి ఇచ్చిన వాడు ఎవ్వడూ లేడు. అలాగే పుత్రులు లేని ఆ శకుని శుకునికి కొడుకులు లేక ఉండటువంటి శుక మహర్షికి దుర్గతులు కష్టాలు పాటిల్లనే కలిగాయా అంటే లేవు. కొడుకులు ఉండి ధృతరాష్ట్రుడికి సుఖం లేదు, కొడుకులు లేకుండా శుక మహర్షికి దుర్గతి లేదు. కనుక సపుత్రులకు బిడ్డలేని వాళ్ళకి మోక్షపదంబు ముక్తి మార్గం చెడునే చెడిపోతుందా రాకుండా ఉంటుందా అంటే ఉండదు. ధృతరాష్ట్రుడు అనేక మంది కొడుకులున్న వారి వలన కొంచెమైనా కూడా సౌఖ్యం పొందరు. శుక మహర్షికి ఒక కొడుకు కూడా లేకపోయినా అఖండమైన ఆనందాన్ని అనుభవించారు. బిడ్డలుండి రక్షిస్తారని, లేకపోతే సంరక్షణ జరగదని మోక్షం రాదు అనుకోవటం అజ్ఞానమే. కానీ జ్ఞానికి బిడ్డలు లేకున్నా కూడా ముక్తి కలుగుతుంది శుకుడిలాగా. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణనామంబు ప్రత్యవాహ ప్రత్యా ప్రత్యహము పేర్కొను ఉత్తమోత్తముల బాధన్ బెత్తగాను పునే దహనం కప్పకజాలునే శంభ సంతానం నీ సేవ చేసి హతక్లేశులు కారుగాక మనుజులు శ్రీకాళహస్తీశ్వర. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణనామంబు ప్రత్యహమున్ పేర్కొను ఉత్తమోత్తముల బాధన్ పెట్టగాను పుని దహనున్ కప్పగ జాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులుగారు కాక మనుజులు శ్రీకాళహస్తీశ్వర. కాళహస్తీశ్వర ప్రత్యహమున్ రోజు ప్రతిరోజు కూడా, అహం అంటే పగలు, ప్రతిరోజు నీ కళ్యాణ నామం శుభప్రదమైన మోక్షప్రదమైన నీ నామాన్ని పేరు పేర్కొను ఉచ్చరించేటువంటి ఉత్తమోత్తమ మిక్కిలి పుణ్యాత్ములు గ్రహదోషములు సూర్యాది గ్రహాల వల్ల కలిగే కష్ట దుర్నిమిత్తాలు దుశ్శకునాలు మొదలైన వాటి వల్ల కలిగే కష్టాలు బాధం పెట్టగా బాధించటానికి ఊపునే, ఊపంటే సారి ఉంటాయా, వాటి వల్ల అవుతుందా అని. శలభ సంతానం మిడతల గుంపు దహనున్ అగ్నిని కప్పగా ఆవరించటానికి చాలునే తగియుండున. అగ్ని అగ్నిని ఆ జ్వాలను ఆపేయటానికి మిడతల దండు కోట్లు వచ్చినా అక్కడ నిలబడతాయా? నిలబడలేవు, చచ్చిపోతాయి. అందులో మలమల మాట. కనుక మనుషులు మనుషులు నీ సేవ చేసి నిన్ను కొని హతక్లేశులు కొట్టబడిన పోగొట్టబడిన కష్టాలు కలవాళ్ళు కారుగాక అవుతారు కదా. కనుక అగ్నిజ్వాలలు మిడతలను మార్చేసినట్టు సమస్త దుర్దోషాలను నశింపచేసేటువంటి నీ దివ్యనామం సులభ సాధ్యమై ఉన్నప్పటికీ మనుష్యులు నీ నామస్మరణ చేసి కృతార్థులు కాకుండా ఉంటున్నారు. అడుగంబోనిక అన్యమార్గరతులన్ ప్రాణ ప్రాణావనోత్సాహిని అడుగంబోయిన పోదు నీదు పద పద్మారాధక శ్రేణి ఉన్నెడకు నిన్ను భజింపగాగనియు నే నాకెలా పరాపేక్ష కోరెడి దింకేమి భవత్ప్రసాదమి తగున్ శ్రీకాళహస్తీశ్వర. అడగంబోనిక అన్యమార్గరతులన్ ప్రాణావనోత్సాహినై అడగంబోయిన పోదు నీదు పద పద్మారాధక శ్రేణి ఉన్నెడకు నిన్ను భజింపగా కనియు నాకు ఎలా పరాపేక్ష కోరెడిదింకేమి భవత్ప్రసాదమే తగున్ శ్రీకాళహస్తి. శ్రీకాళస్వామి హస్తీశ్వర స్వామి, నేను ఇకన్ నీ సేవ దొరికిన తరువాత ప్రాణాసన ప్రాణ సంరక్షణం కోసం ఉత్సాహినై ఉత్సాహం కలవాణై అన్యమార్గ ఇతర వ్యాపారాలు నిన్ను కాకుండా ఇతర రతులను ఆసక్తి కలవాళ్ళు అడుగన్ యాచించటానికి పోను వెడ.
నీ పాదస్పర్శ దొరికిన తర్వాత ఏ రాజుని, జమీందార్ని, ధనవంతుణ్ణి ఆశ్రయించి పబ్బం గడుపుకోను, వెళ్ళను వాళ్ళ దగ్గర. పోయిన నీదేని అడుగదలచి వెళ్ళితిన, ఒకవేళ ఏదైనా కావాలని వెళితే నీదు పదపద్మ, నీ పాద పద్మాలు ఆరాధక శ్రేణి సేవించి సేవించేటువంటి వాళ్ళ యొక్క సమూహం ఉన్నెడకు ఉన్న చోటి పోదు. ఎవరి దగ్గరికి వెళ్తా? నీ పాదసేవతో తరించే వాళ్ళ దగ్గరికి మాత్రమే వెళ్తా, కానీ మిగతా వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి ఏది ఆశించి వెళ్ళను. నిన్ను నిన్ను భజింపగా సేవించట కవి కనియున్ కలి కనియున్ అంటే కలిగి ఉండగా పరాపేక్ష ఇతరుల సహాయం నాకు నాకు ఎలా ఎందుకయ్యా? భగవత్ప్రసాదమే నీ అనుగ్రహమే, నీ అనుగ్రహమే చాలు నాకు సరిపో, సమస్త కోర్కెలను తీరు చాలి ఉంటుంది. ఇంకా నీ దయ కలిగిన తరువాత కోరెడి కోరుకోవాల్సినది ఏమి ఏమి ఉన్నది అంటే ఏమి ఉంది? ఏమీ లేదు. శంకర, ఇతరులకు ఏదైనా అడగదలిస్తే నీ భక్తుల దగ్గరకెళ్ళి సమస్త కోర్కెలను ఇచ్చే నీ సేవ గురించి నా సంగతుల గురి ఆ సంగతుల విషయమే అడుగుతా తప్ప నాకు వస్త్రం కావాలను, ఇల్లు కావాలను, పొలం కావాలను, పుట్ట కావాలను, నగ కావాలను, ఇలాంటి కోరిక, పదవి కావాలి, ఇలాంటి కోరికలు ఏం కో నీ భక్తుల పాదపద్మాలు చేతి నీ కథలు చెప్తుంటారే అవి వినటానికి తెలుసుకోవటానికే. కనుక నిన్ను గురించిన సంగతులు తెలుసుకోవటానికే అడగటానికే కానీ ఇతరుల అడ దగ్గరకు వెళ్ళి ఇతర విషయాలు నేను ఏమి అడగను. రేపు ముప్పై ఒకటవ పద్యం.